తెలంగాణ ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచిన సందర్భంగా గురువారం గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గుండ్లపోచంపల్లి, మేడ్చల్ మున్సిపాలిటీల్లో గాంధీ విగ్రహాలకు నివాళులు అర్పించి కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే బుద్ధి ఇవ్వాలని, వారి కళ్లు తెరిపించాలని కోరుతూ మహాత్మా గాంధీ విగ్రహాలకు ఒక వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే బుద్ధి ఇవ్వాలని, రేవంత్ రెడ్డి నాయకుల కళ్లు తెరిపించాలని మహాత్మునికి వినతులు సమర్పించామని తెలిపారు. కాంగ్రెస్ పాలకులకు హామీల అమలుకు ఏడాది గడువు ఇచ్చామని, ఇకపై బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటాలు చేసి ప్రజలను మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో నిలబెడతామని తెలిపారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు గణేష్, జగన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు జైపాల్ రెడ్డి, బాలరాజు, హేమంత్ రెడ్డి, మున్సిపల్ పార్టీ అధ్యక్షులు సంజీవ గౌడ్, నాయకులు బుచ్చయ్యచారి, జనార్దన్ రెడ్డి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాగ్దానాలు ఆయన పేరుకు తగ్గట్టు చార్ సో బీస్ ఫోర్ ట్వంటీ గాని వానిలాగా నిలబడిపోయిండు. చరిత్రలో అందరికి ముఖ్యమంత్రుల కంటే చరిత్రహీనుడిగా రేవంత్ రెడ్డి నిలిచిపోయారు. ఆయన ఇచ్చిన హామీలు ముఖ్యంగా ఆరు హామీలు అయితే ఇచ్చి ఇందిరమ్మ గృహ పథకాలు అని, ఇందిరమ్మ పథకాలు అని, విద్యుత్ అని ఏది ఒక్కటి కూడా అమలు చేయకుండా సర్వనాశనం చేస్తున్నాడు. అదే హైడ్రా కూల్చివేతలని భయభ్రాంతులను చేస్తున్నాడు. ప్రజలను, పేద ప్రజల ఉసురు పోసుకుంటున్నాడు. ఈరోజు యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ ప్రతి ఆడపిల్ల మరి ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో విపరీతమైన దుర్మార, ఎంత దుష్టునికి ఎన్ని మాటలు తిట్టాలో అన్ని మాటలు తిడుతున్నారు. భరించరాని బూతులు. ఏ ముఖ్యమంత్రి మా జన్మెత్తిన ఇన్ని రోజుల నుంచి ముఖ్యమంత్రి ఇంత మాటలు పడిన ముఖ్యమంత్రి ఏనే ఉన్నాడు. ఆయన ఆ స్థాయికి ఏదైతే రౌడీజంతో ఇంతవరకు రాజకీయం చేసి ఇన్ని రోజులు ముఖ్యమంత్రి అయ్యిండో అదృష్ట కొద్దీ ఏదో ఆయన పైనుంచి ఊడిపోతుంది ముఖ్యమంత్రి పదవి. కానీ ఆయన ప్రజా క్షేమంతో ప్రజా ఆ ప్రజల అభిమానంతో మాత్రము ఆయనకు ముఖ్యమంత్రి పదవి రాలేదు. సరే, వచ్చిన పదవిని ఆ సద్వినియోగపరచుకునే స్థాయి కూడా అతనికి లేదు. ఆయన ఇచ్చిన హామీలు మాత్రం ఘోరంగా విఫలమైండు. ముఖ్యంగా రైతు బంధు అని రైతుల ఉసురు పోసుకున్నాడు. ఆయన పదహారు ఆయన కేసీఆర్ పదహారు పదివేలు ఇస్తా అంటే నేను పదిహేను వేలు ఇస్తా అని అది పన్నెండు వేలకు తగ్గించిండు. మరియు కేసీఆర్ తెలంగాణలో ఉన్న అన్ని రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో చేయకున్నా కానీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చేయని భూములకు కూడా రైతు బంధు ఇచ్చి ఆదుకోవడం వల్ల కొన్ని ఎకరాల స్థాయి మనకు ఎక్కువైపోయింది. కొన్ని లక్షల ఎకరాలు అట్లా స్థాయికి వచ్చింది. ఈయన ఇప్పుడు చేసిన రైతు బంధు తగ్గించడం మూలంగా మరియు కొన్ని ఆ ఆంక్షల మూలంగా దాదాపు సగం స్థాయికి వ్యవసాయం పడిపోయే ఆ పరిస్థితి ఏర్పడ్డది. ఇలాంటి ఆ అబద్ధ మాటలతో వచ్చిన రేవంత్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసము ఎన్నో మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి ప్రజలందరినీ ఈరోజు మోసం చేయడం జరిగింది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలను నిండున ముంచిన కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ రోడ్డు మీద నిలదీసే రోజు తొందరలోనే ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముసలి వాళ్లకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానని, అలాగే కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే నేను లక్షతో పాటు తులం బంగారం ఇస్తానని, అలాగే ఇంట్లో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని, అలాగే స్కూల్ పిల్లలకు స్కూటీలు ఇస్తానని, అలాగే ఎస్సీలకు పది లక్షల రూపాయలు ఈరోజు దళిత బంధు కేసీఆర్ ఇస్తుంటే నేను పన్నెండు లక్షలు ఇస్తానని, ఇలాంటి మోసపూరిత హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ, తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసిన రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి మరి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో వాటిలో కోత పెట్టినటువంటి వాటిని వెంటనే అమలు చేయాలని కోరుతూ మరి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి ప్రజల యొక్క గోస ఎవరు వినేటువంటి పరిస్థితిలో లేరు ఈ రాష్ట్రంలో. కాబట్టి మహాత్మా గాంధీ ద్వారానన్నా మరి ఆ వినతి పత్రం ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరిచి కనీసము మరి వాస్తవ లోకంలోకి వస్తారని చెప్పి గ్రహించి మరి ఈ రోజు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు, ముఖ్యంగా అందులో ఆరు గ్యారంటీలు, అందులో క్లాసులు అని చెప్పి సబ్ క్లాసులు అని చెప్పి ఫోర్ ట్వంటీ హామీలను ప్రజలకు ఇచ్చి ఎట్లాగో ఎన్నికల గెలవము, వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా అయినా గెలవం కాబట్టి నోటికి వచ్చిన హామీలన్నీ ఇచ్చి మరి ఈ రోజు ఎన్నికల్లో మరి గెలిచి అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉన్నటువంటి ఏ సంక్షేమ పథకాలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మరి ప్రజలను వంచినటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాలని మేము కోరుతా ఉన్నాము. దానికి బాధ్యత వహించి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మరి ఆ గద్దె దిగి మరి ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా మరి కోరుతా ఉన్నాము. అదేవిధంగా రైతు బంధు ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం మంది ప్రజలు మరి అగ్రికల్చర్ మరి వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజలు వారికి కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి రైతు బంధుని పదివేలకు బదులు పదిహేను వేలు ఇస్తానని చెప్పి మాట మార్చి సంవత్సరం గడిచినా కూడా మళ్ళీ ఈనాడు ప్రజలను మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పన్నెండు వేలు చేసి ఇస్తానని చెప్పి ఇస్తున్నటువంటి కార్యక్రమం చూస్తా ఉన్నాం. అందులో కూడా లక్షల ఎకరాలని కుదించి ఇవి బీడు భూములని, రాళ్ళు రప్పల పొలాలని చెప్పి మరి వాస్తవంగా చేస్తున్నటువంటి రైతులను కూడా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈ రేవంత్ రెడ్డి రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా మీరు వాస్తవాన్ని గ్రహించి మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు అన్ని కూడా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో వీలైనంత తొందరలోనే మిమ్మల్ని నడి రోడ్డు కీర్చి బజార్లో నిలబెట్టి మరి ప్రజల చేత మిమ్మల్ని చీకొట్టించి మరి అధికారము దిగిపోయే దిశగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి మా కేసీఆర్ గారు హనీమూన్ పీరియడ్ ఒక సంవత్సరం వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమి అనొద్దు అని అనడంతోనే మేము బీఆర్ఎస్ పార్టీగా మేము సంవత్సర కాలంగా మేము ఎదురు చూస్తా ఉన్నాము. ఎలాంటి పనులు చేయకుండా కూడా ఇంకా చేస్తారని మేము ఆలోచిస్తూ ఆగుతున్నాం. వాళ్ళ హనీమూన్ పీరియడ్ ముగిసింది, ఇక మేము వెంట పడుడే ఉంటది. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని పక్షంలో వాళ్ళ రోడ్ల పైన తిరగనిచ్చే ప్రసక్తి లేని సందర్భంగా తెలియజేస్తూ మిత్రం, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.